హాయ్ పిల్లలు, మనం ఇప్పుడు నామవాచకం సర్వనామాలకు సంబంధించి ఒక యాక్టివిటీ చేద్దాం. చేద్దామా? యాక్టివిటీ ఏంటంటే, మన గోదావరి మీకు నామవాచకం సర్వనామాల పదాల కార్డులు చూపిస్తుంది. ఆమె నామవాచకం పదం చూయించినప్పుడు హాయ్ అని చెయ్యి ఊపాలి. సర్వనామం పదం చూయించినప్పుడు రెండు సార్లు క్లాప్స్ కొట్టాలి. ఆడదామా పిల్లలు? Okay, ready.
వీరు వీళ్ళు.
రెండు సార్లే కొట్టాలమ్మా.
రాజు.
అవుట్ అయిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి.
మేము మీరు. కొంగ. వారు వాళ్ళు. రామచిలుక. పెన్ను. నేను నీవు. సింహం. కురిచేడు. మేము మీరు. మేము. ఆమె ఈమె. అవి ఇవి. అవి ఇవి. రాజు. వీరు వీళ్ళు.
అవుట్ అయిన వాళ్ళు తప్పుకు రా, పక్కకు రండమ్మా.
మేము మీరు. రామచిలుక.
ఫాస్ట్గా చెప్పమ్మా.
కొంగ. ఆమె ఈమె. వీరు వారు. వాడు వీడు. అవి ఇవి. లత. అది ఇది. పుస్తకం. పెన్ను. రాజు. వారు వాళ్ళు. సింహం. కురిచేడు. నేను నీవు.
చెప్పేసాయి, చెప్పినవే చెప్పేసాయి.
అవి ఇవి.
వీరు వారు. కొంగ. మేము మీరు. రామచిలుక. వారు వాళ్ళు. సింహం. నేను నీవు. కురిచేడు. రాజు. వాడు వీడు. పెన్ను. పుస్తకం. అది ఇది. లత. ఆమె ఈమె. ఆమె ఈమె. లత. అది ఇది. పుస్తకం.
Fast.
Pen. కురిచేడు.
Shashi out.
వాడు వీడు. రాజు. మేము మీరు. సింహం. సి- వారు వాళ్ళు. వాడు వీడు.
Deepak.
నేను నీవు.
Okay, the winner is Khairunisa.